ముఖ్యమైన విషయాలు ఇందులో చూడొచ్చు. అంటే సంబంధాలు, ముఖ్యమైన సంబంధాలు. వారధి అంటే లింక్. సో మొదటి ఏంటంటే లా టు గ్రేస్. అంటే ఈ పుస్తకంలో న్యాయం దగ్గర నుంచి కృపకు సంబంధాన్ని చూడొచ్చు. మరియు లీగలిజం అంటే మతాచారం నుండి క్రీస్తులోనికి స్వాతంత్రానికి, లిబర్టీ ఇన్ క్రైస్ట్. లీగలిజం నుంచి లిబర్టీ టు క్రైస్ట్కి సంబంధాలు చూడొచ్చు. తర్వాత యూదా మతం నుండి క్రైస్తవ మతం అంటే జూడాయిజం టు క్రిస్టియానిటీకి సంబంధాలు చూడొచ్చు. దాని తర్వాత గాస్పిల్ ఫర్ జ్యూస్ అలోన్ అంటే సువార్త యూదులకు మాత్రమే అన్న దగ్గర నుంచి gospel for Jews and Gentiles అంటే సువార్త యూదులకి మాత్రమే అనే దగ్గర నుంచి సువార్త ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి మధ్య సంబంధాన్ని మనం చూడొచ్చు. దాని తర్వాత Israel as God's chosen instrument, ఇశ్రాయేలు దేవుడు ఏర్పరచుకున్న పనిముట్టు దగ్గర నుండి the church as God's temporary instrument, సంఘము దేవుని ఏర్పాటు చేసుకున్న తాత్కాలిక పనిముట్టు వరకు. ఇశ్రాయేలు దేవుని ఏర్పరచుకున్న ఒక పనిముట్టు అయితే పాత నిబంధన అంతలో, కానీ ఆ సంబంధం ఈ అపోస్తుల కార్యములలోకి వచ్చేసరికి ఆ లింక్ దేవుని సంఘము ఈ దేవుడు ఏర్పరచుకున్న ఒక పనిముట్టుగా మనం చూస్తాం సంబంధం. అండ్ ఇది ఐదవది. ఆరవది దేవాలయము మరియు మందిరము నుండి సంఘం వరకు, అంటే సినగాగ్ టెంపుల్ టు చర్చ్. అప్పుడు రెండవ దేవాలయం వరకు ఉండేది. మొదటి దేవాలయం సొలొమోను కట్టించిన దేవాలయం, దాని తర్వాత సినగాగ్స్ అంటే సమాజ మందిరాలు. ఆ మందిరాలు ఎక్కువ యూదులు గడిపేది, దేవుణ్ణి గురించి తెలుసుకోవడానికి, దేవుని గురించి వినడానికి ఆ ప్రదేశాల్లో తెలుసుకుంటారు. కానీ ఇప్పుడు సంఘం అంటే ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు ఆయన నామాన్ని కోరుతారో ఆయన అక్కడ ఉంటాడు. సంఘం అంటే దేవుని మందిరం, దేవాలయం. మన దేహమే దేవుని ఆలయం. మన సంఘంలో భాగంగా మనమే సంఘం. సో సంఘం ఆ సినగాగ్స్ దేవాలయం నుండి ఇప్పుడు చర్చ్కి లింక్ చూడొచ్చు. అది ఏడవది జెరూసలేం టు the world, యెరూషలేం నుండి ప్రపంచం మొత్తానికి సంబంధం చూడొచ్చు ఈ పుస్తకంలో. జెరూసలేంలో యేసు ప్రభు రక్తం ఆరంభమే అది ప్రపంచం మొత్తం పాకటం చూడొచ్చు. దాని తర్వాత ఎనిమిదవది Sabbath observance to the Lord's day, సబ్బాతు.